ఆ మౌనం గాఢమైన ధ్వని అయ్యింది. ఈ మౌనం నుంచే Bhagavad Gita ప్రారంభమైంది.
యథావస్త్రం విముచ్య చీర్ణం నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాన్ని విహాయ జీర్ణ న్యన్యాని సంయాతి నవాని దేహి.
అర్జునుడి బాధను చూసి శ్రీకృష్ణుడు తన దివ్య వచస్సుతో మాట్లాడటం మొదలుపెట్టాడు. శాంతంగా కానీ స్థిరంగా ఇలా అన్నాడు: అర్జునా, నీవు శోకిస్తున్నావు, కానీ నీ దుఃఖం అజ్ఞానం నుండి పుట్టింది. దేహాభిమానం వదిలి నీ కర్తవ్యాన్ని గుర్తించు. అప్పుడు కృష్ణుడు ఆత్మ నిత్యత్వాన్ని బోధిస్తూ ఇలా అన్నాడు. కృష్ణుడు కొనసాగించాడు: అర్జునా, నువ్వు క్షత్రియుడివి. యుద్ధం చేయడం నీ ధర్మం. కర్మలను ఆచరించు, కానీ ఫలితం ఆశించకు. ఇదే నిష్కామ కర్మ యోగం. కృష్ణుడి మాటలు అర్జునుడిలో ధైర్యాన్ని, ధర్మనిష్టను నింపాయి. తన ధర్మాన్ని నెరవేర్చడానికి సిద్ధమయ్యాడు.